Jaganmohan Reddy పైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రధానంగా చేస్తూ వచ్చిన విమర్శ, జగన్మోహన్ రెడ్డి డబ్బులన్నింటినీ పథకాలకి చేస్తూ ఉన్నారు, ఎలాంటి పెట్టుబడి వ్యయం చేయడం లేదు, అంటే మళ్ళీ రిటర్న్స్ వచ్చే అంశాల మీద పెట్టుబడి పెట్టడం లేదు, మూలధన వ్యయం చాలా తక్కువగా ఉంటుంది, దానివల్ల సంపద సృష్టి అన్నది భవిష్యత్తులో జరగదు, ఇదో ప్రమాదం, జగన్మోహన్ రెడ్డి చాలా తక్కువగా సంపద వచ్చే మార్గాల్లో పెట్టుబడులు పెడుతున్నారు అంటూ మాట్లాడుతూ వచ్చారు. కానీ వైసీపీ వాళ్ళు స్పష్టంగా చెప్పారు, chandrababu నాయుడు 2014-19 పోలిస్తున్నా సరే పెట్టుబడి వ్యయం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఎక్కువగా ఉంది అంటూ గణాంకాలతో సహా వివరించే ప్రయత్నం చేసినా కూడా దాన్ని మాత్రం తెలుగుదేశం పార్టీ ఒప్పుకోలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చింది. ఈ 8 నెలల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మూలధన వ్యయం పెట్టుబడి పెడుతోంది అన్న దానిపైన కూడా కాగ్ రిపోర్ట్లే వచ్చేసాయి. దీంట్లో స్పష్టంగా అర్థమవుతుంది అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది. బడ్జెట్ కేటాయింపుల్లో ఒక జార్ఖండ్ కేవలం 17% పెట్టుబడి వ్యయాన్ని పెడితే, ఛత్తీస్గఢ్ 22% ఉంటే ఏపీ మూడో స్థానం, అంటే తక్కువ కింది నుండి 27% మాత్రమే. అంటే బడ్జెట్లో చెప్పిన దానికంటే చెప్పిన దాంట్లో కేవలం 27% మాత్రమే మూలధన వ్యయం కింద రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇది చాలా అధ్వానమైన పరిస్థితి. ఏ పెద్ద రాష్ట్రంలో కూడా ఇంత దారుణమైన పరిస్థితి లేదు. అయితే ఇది ఈ ఏడాదైనా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉండేది అని పోల్చి చూసుకున్నా సరే 2022, 23, 24 అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో బడ్జెట్లో చెప్పిన దాంట్లో కేటాయింపుల్లో ఏకంగా 62% మేర పెట్టుబడి వ్యయాన్ని పెట్టారు. కానీ chandrababu నాయుడు ప్రభుత్వం మాత్రం తాను చెప్పిన దాంట్లో 27%కి మించి పెట్టలేకపోయింది. దాంట్లో పాటు ఇక మొత్తం 2023లో తొలి 8 నెలల్లో, అంటే ఆ ఆర్థిక సంవత్సరం తొలి 8 నెలల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో 17,000 కోట్ల రూపాయలు పెట్టారు మూలధన వ్యయం కింద. కానీ chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తే అది కేవలం 7,763 కోట్లు మాత్రమే ఉంది. chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క అక్టోబర్లో మాత్రమే 3,106 కోట్ల రూపాయలు అత్యధికంగా పెట్టుబడి వ్యయం, అదే మూలధన వ్యయం కింద పెట్టారు. 2023-24 పోల్చి చూస్తే ఏప్రిల్లో 2023 అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏకంగా 5,533 కోట్లు ఖర్చు పెట్టారు. మే నెలలో 3,584 కోట్లు, జూన్లో 3,378 కోట్లు. 2024 అప్పటికి chandrababu నాయుడు వచ్చేశారు. జూన్ నెలలో 4,465 కోట్లు మాత్రమే. 2023 జూలైలో 2,122 కోట్ల రూపాయలు పెట్టుబడి వ్యయం కింద పెడితే chandrababu నాయుడు హయాంలో కేవలం 509 కోట్లు మాత్రమే. ఇలా ఎక్కడ చూసుకున్నా ఒక ఆగస్టులో 1,300 కోట్లు, అక్టోబర్లో 3,000 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టుబడి వ్యయం కింద chandrababu నాయుడు ప్రభుత్వం పెట్టింది. మొత్తం ఓవరాల్గా చూస్తే 2023లో ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు 17,622 కోట్లు పెడితే 2024లో అంటే chandrababu నాయుడు అధికారంలోకి వచ్చారు, అంతకుముందు 3 నెలలు అన్నీ కలిపితే 7,763 కోట్ల రూపాయలు మాత్రమే పెట్టుబడి వ్యయం కింద పెట్టారు. ఇది చాలా తక్కువ, దారుణమైన పరిస్థితి అని చెప్పాలి చెప్పుకుంటే ఒక విధంగా. దాంతోపాటు పారిశ్రామిక వృద్ధి రేటు కూడా chandrababu నాయుడు వచ్చిన తర్వాత తాము వస్తే పరిగెత్తుతుంది పారిశ్రామిక వృద్ధి రేటు అన్నారు, కానీ కంప్లీట్గా పడిపోయింది చెప్పాలంటే. పారిశ్రామిక వృద్ధి రేటు 2023-24 అంటే jagan mohan reddy ఉన్నప్పుడు 7.42% ఉంటే chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత అది 6.71%కి పడిపోయింది. సో chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు jagan mohan reddy మీద ఏ ఆరోపణలు విమర్శలు చేసి అల్లరిపాలు చేయాలనుకున్నారో ఇప్పుడు అదే అంశాల్లో చాలా వెనుకబడిపోయింది. దాంతోపాటు అన్నిటికంటే దారుణం ఏంటంటే ఈ పెట్టుబడి వ్యయంలో విద్యాశాఖ, కీలకమైన విద్యాశాఖలో, వ్యవసాయ శాఖలో, గ్రామీణాభివృద్ధిలో ఏపీ chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా వెనుకబడిపోయింది. అంటే విద్యలో కానీ, వ్యవసాయం మీద కానీ, గ్రామీణాభివృద్ధి మీద కానీ పెట్టుబడులు పెట్టడం లేదు. కీలకమైన రంగాలు ఇవి, ఎక్కువ జనం ఆధారపడి ఉండే రంగాలు, ఎక్కువ మంది జీవితాల్ని ప్రభావితం చేసే రంగాలపైన chandrababu నాయుడు ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆసక్తిగా లేదు అన్నది కూడా దీన్ని బట్టి అర్థమవుతోంది.